Darling fans అంతా ఖుషి ఖుషిగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ అభిమాన హీరో వరుస ప్రాజెక్ట్స్ను టేక్ ఓవర్ చేస్తున్నాడు. కనీసం ఏడాదికి రెండు సినిమాలు రిలీజ్ పక్కా అనేలా ఉంది. ఈ విషయంలో ఎలాంటి ఢోకా లేదు. ప్రభాస్ సూపర్ స్పీడ్ లైనప్స్ గురించి తెలిసిన వారంతా కూడా ఈ విషయాన్ని ఒప్పుకొని తీరాల్సిందే. వీటన్నిటిలో ముందుగా మ్యాజిక్ చేయబోతున్న సినిమా రాజాసాబ్. ఇప్పటికే ఈ సినిమా నుంచి వినిపిస్తున్న బజ్ సోషల్ మీడియాలో సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. ఇక రీసెంట్గా బాలీవుడ్ నిర్మాత భూషణ్ కుమార్ సినిమా గురించి చేసిన వ్యాఖ్యలు ఇంకాస్త హైప్ క్రియేట్ చేస్తున్నాయి. సలార్, కల్కి సినిమాల తర్వాత రాబోతున్న సినిమా కాబట్టి సహజంగానే అంచనాలు ఆకాశాన్ని తాకుతూ ఉంటాయి. వచ్చే ఏడాది సమ్మర్లో ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే మొదట మారుతి దర్శకత్వంలో ప్రభాస్ అనగానే అందరూ కాస్త షాక్ అయిన మాట వాస్తవం. సోషల్ మీడియాలో చాలా నెగిటివిటీ కూడా వచ్చింది. కానీ అప్పటికీ ఇప్పటికీ పరిస్థితుల్లో చాలా మార్పు వచ్చింది. ఫ్యాన్స్తో పాటు రాజాసాబ్ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని అంతా ఎదురు చూస్తున్నారు. రాజాసాబ్ నుంచి వస్తున్న ఒక్క అప్డేట్ ఒక్కో సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. అసలు ఇది ప్రభాస్ కెరియర్లోనే ఎప్పుడు టచ్ చేయని క్యారెక్టర్. ఒక హీరోగా ప్రభాస్ను అంతా చూశారు, కానీ ఒక ఘోస్ట్గా మాత్రం ఎవరు ఎప్పుడూ చూడలేదు. దీంతో సినిమా మీద ఇంకాస్త ఎగ్జైట్మెంట్ పెరిగిపోయింది. దానికి తోడు ప్రభాస్ లుక్స్, గెటప్ ఇంకాస్త ఆశ్చర్యాన్ని కలిగించాయి. ఇక నిర్మాత కూడా రాజాసాబ్ చిన్న కథ కాదు, చిన్న సినిమా కాదు అంటూ చెప్పుకొచ్చారు. పైగా వరల్డ్ బిగ్గెస్ట్ హర్రర్ మూవీ కానుందని హైప్ ఇచ్చారు. దీంతో సినిమా మీద ఆశలు, అంచనాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఇవన్నీ ఒకెత్తైతే ఇప్పుడు రాజాసాబ్ నుంచి వినిపిస్తున్న వార్త వింటే పోతారు, హైప్తో మొత్తం పోతారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే రాజాసాబ్లో కొన్ని సీన్స్ హాలీవుడ్ మూవీ హ్యారీ పోటర్ను తలపించేలా ఉంటాయట. బాలీవుడ్ నిర్మాత భూషణ్ కుమార్ చేసిన వ్యాఖ్యలు ప్రభాస్ ఫ్యాన్స్కి ఫుల్ కిక్ ఇస్తున్నాయి. హ్యారీపోటర్ సిరీస్కు స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉంది. ఆ స్టోరీస్ నచ్చని వారు ఎవరు ఉండరు. నిర్మాత ఏ రకంగా చెప్పారో తెలియదు, కానీ ఇప్పటికే విడుదల చేసిన మోషన్ పోస్టర్ను గమనిస్తే కాస్త పోలికలున్నట్లుగానే అనిపిస్తోంది. ఒకవేళ అదే నిజమైతే మాత్రం రాజాసాబ్ మీద వద్దన్న కాసుల వర్షం కురవడం ఖాయం. ఈ న్యూస్ ఇప్పటి వరకు క్రియేట్ అయిన ఎగ్జైట్మెంట్లో స్పైస్ను యాడ్ చేసిందని చెప్పి తీరాలి. సహజంగా సినిమా రిలీజ్కు ముందు అంచనాలు, ఇలాంటి కంపారిజన్స్ వస్తూనే ఉంటాయి. డార్లింగ్ లాంటి pan India star hero cinema అంటే ఇంకాస్త జోరుగా వస్తుంటాయి. అయితే రిలీజ్ తర్వాత ఆ అంచనాలు ఎంతవరకు నిలబడతాయన్నదే మ్యాటర్. ఒకవేళ మేకర్స్ ఆ అంచనాలు అందుకోకపోతే సోషల్ మీడియాలో అదే రకంగా ట్రోలింగ్ కూడా ఉంటుంది. ఆల్రెడీ కొన్ని సినిమాల విషయంలో అది ప్రూవ్ కూడా అయింది. ఇక మారుతి రాజాసాబ్తో ఎలాంటి రెస్పాన్స్ను సంపాదించుకుంటాడో చూడాలి. మరి లేటెస్ట్ అప్డేట్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.